డైలీ యూజ్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ వాళ్ళు ఎవరు నన్ను ప్రశ్నించడానికి హూ ఆర్ దే టు క్వశ్చన్ మీ హూ ఆర్ దే టు క్వశ్చన్ మీ నేను ఎప్పుడూ నిన్ను ఏమీ అడగలేదు ఐ నెవర్ ఆస్క్డ్ యూ ఎనీథింగ్ ఐ నెవర్ ఆస్క్డ్ యూ ఎనీథింగ్ కానీ వాళ్ళు ఇప్పటి వరకు రాలేదు బట్ దే హ్యావెంట్ కమ్ టిల్ నౌ బట్ దే హ్యావెంట్ కమ్ టిల్ నౌ నేను ఎవరికీ సహాయం చేయలేను ఐ కెనాట్ హెల్ప్ ఎనీవన్ ఐ కెనాట్ హెల్ప్ ఎనీవన్ దయచేసి కూర్చోండి ప్లీజ్ బీ సీటెడ్ ప్లీజ్ బీ సీటెడ్ నువ్వు ఎందుకు నవ్వుతున్నావు ఆర్ యూ లాఫింగ్ వై ఆర్ యూ లాఫింగ్ ఇంటికి వచ్చేటప్పుడు కొన్ని కూరగాయలు తీసుకొని రండి బ్రింగ్ సమ్ వెజిటబుల్స్ వైల్ కమింగ్ హోమ్ బ్రింగ్ సమ్ వెజిటబుల్స్ వైల్ కమింగ్ హోమ్ నేను వాళ్ళకి ఏమీ చెప్పలేదు ఐ డిడ్ నాట్ టెల్ దెమ్ ఎనిథింగ్ ఐ డిడ్ నాట్ టెల్ దెమ్ ఎనిథింగ్ నువ్వు ఎవరు నన్ను తిట్టడానికి హు ఆర్ యూ టు స్కోల్డ్ మీ హు ఆర్ యూ టూ స్కోల్డ్ మీ ఆమె ఎవరినీ నమ్మదు షీ డజన్ ట్రస్ట్ ఎనీబడి షీ డజన్ ట్రస్ట్ ఎనీబడి అలా మాట్లాడకు డోంట్ టాక్ లైక్ దాట్ డోంట్ టాక్ లైక్ దాట్ ఏదైనా నిర్ణయించేది అతడు ఒక్కడే He is the one to decide anything. He is the one to decide anything. Walu Maku Raledu. They never came to help us. They never came to help us. Ikapai naku phone Don't call me hereafter. Don't call me hereafter. మీ నాన్నగారు ఎలా ఉన్నారు హౌ ఈజ్ యువర్ ఫాదర్ హౌ ఈజ్ యువర్ ఫాదర్ నేను ఈ పని ఎలా చేయగలను హౌ కెన్ ఐ డూ దిస్ వర్క్ హౌ కెన్ ఐ డూ దిస్ వర్క్ వాళ్ళని ఆహ్వానించాల్సిన అవసరం లేదు నో నీడ్ టు ఇన్వైట్ దెమ్ నో నీడ్ టు ఇన్వైట్ దెమ్ నేను ఇక నడవలేను ఐ కాంట్ వాక్ ఎనీ మోర్ ఐ కాంట్ వాక్ ఎనీ మోర్ నేను ఏమీ వినదలుచుకోలేదు ఐ డోంట్ టు లిజన్ ఎనీథింగ్ ఐ డోంట్ వాంట్ టు లిజన్ ఎనీథింగ్ నాకు ఏమీ అనిపించలేదు ఐ డేంట్ ఫీల్ ఎనీథింగ్ ఐ డేంట్ ఫీల్ ఎనీథింగ్ తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవాలని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి లర్న్ హిందీ విత్ మదన్ ఈ ఛానల్ యొక్క లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను This is ఆల్ అబౌట్ టుడేస్ వీడియో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్